అందరికీ నమస్తే. DSC స్పీడ్ రివిజన్ టెస్ట్లో భాగంగా పన్నెండు రోజుల్లో మనం syllabus మొత్తాన్ని పూర్తి చేయాలని మనం అనుకున్నాం. పన్నెండు రోజుల్లోనే పూర్తి చేయాలని ఫిక్స్ అయ్యాం. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా మీకు ఆల్రెడీ ప్రకటించాం. అవసరమైన వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, ఆ లింక్లో జాయిన్ అయితే అక్కడ మనం పిన్ చేసి ఉంటాం, ఒకసారి దాన్ని కూడా మీరు చూసుకోవచ్చు. ఈ టైంలో చదవాల్సినటువంటి అంశాలపైన చాలా సందేహాలపైన చాలామంది డౌట్లు అడుగుతూనే ఉంటారు. గుర్తుంచుకోండి, నేను ఏదైతే syllabus ప్రకటిస్తానో దాన్ని మాత్రమే చదవండి, దాన్ని మాత్రమే చదవండి. ఈరోజు మండే, ఈరోజు మండే నేను ఏదైతే syllabus ప్రకటించానో ఆ syllabus మాత్రమే చదివి ఈ రోజు రాత్రికి ఈ టెస్ట్ని మనం కంప్లీట్ చేస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే నేను ప్లాన్ చేసేసా, పన్నెండు రివిజన్ టెస్ట్లలో ఇంతకుముందు మనం పెట్టిన దాన్ని రీషెడ్యూల్ చేస్తున్నాం. కేవలం మీకు అందరి కోసం డిఏకి సంబంధించిన ఏ కోర్స్ అయినా కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం, గమనించండి. ఇందులో దాదాపుగా పన్నెండు రివిజన్ టెస్టులు ఉంటాయి, ఆరు ఫైనల్ గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయి, భయపడొద్దు. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మన పరీక్షలన్నీ చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకంటే రాష్ట్ర స్థాయి అధ్యాపకుల చేత ఇప్పటికి నేను కొన్ని వేల ప్రశ్న పత్రాలు తయారు చేస్తుంటాను వివిధ రకాలైనటువంటి పబ్లికేషన్స్కి, అదే రకంగా ఈనాడుకి ముఖ్యంగా. అయితే మనం మనమే ఇక్కడ దిగి మనం చేస్తున్నామంటే ఎంత జాగ్రత్తగా ఉంటాం. అందుకే స్కూల్ అసిస్టెంట్ అన్ని స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించినటువంటి ఏ రివిజన్ టెస్ట్ ప్యాక్ అయినా సరే వన్ నైన్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నాం, ఎలా సాధ్యమవుతుంది ఇంత స్టాండర్డ్గా తయారు చేసే అంటే, నేను Tirupati Sripragna సర్వీస్ మోటోతో మాత్రమే మీకు అందిస్తుంది. అందుకే SGT కూడా ఈ సాధన రివిజన్ టెస్టులు మనకు రాష్ట్ర స్థాయిలో మంచి పేరు వచ్చింది. ఎక్కడైనా సరే ఇప్పటికే ఇప్పటికి కూడా పోస్టులు తెప్పించుకుంటూనే ఉన్నారు అవసరమైన వాళ్ళందరూ. అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఆన్లైన్లో మనం క్వశ్చన్ పేపర్ కూడా పెడుతున్నాం కదా, దాన్ని ఎలాబరేట్ చేసుకుని కూడా చూడండి, లేదా ఆన్లైన్ మోడ్లో కూడా రాయండి. అయితే తప్పులన్నీ వచ్చిన తర్వాత నీ మార్కులు ఎంత అంచనా వేయండి. ఈ సిలబస్నే నాలుగు సార్లు చదవండి, సూక్ష్మంగా వద్దు, స్థూలంగా చదవండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పుడు మనం స్థూ సూక్ష్మంగా చదివే పరిస్థితి లేదు. ఎవరి కోసం ఈ పరీక్షలన్నీ? ఇప్పుడు మనం రివిజన్, స్పీడ్ రివిజన్ చేసుకోవడానికి. ఎందుకంటే మొన్న మొన్నటి వరకు వీళ్ళు బుక్ పుస్తకాలు ఎత్తుకొని ఒక మూడు నెలలుగా, నాలుగు నెలలుగా, రెండు నెలలుగా చదివి పెట్టేసి ఉంటారు. ఇప్పుడు వీళ్ళకి స్పీడ్గా రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. అది కూడా కొంతమందికి తెలియకుండా ఏం చేస్తున్నారంటే ఒకే ఒక సబ్జెక్ట్ పెట్టుకొని దాన్నే లాక్కుంటూ ఉంటారు రెండు రోజులు మూడు రోజులు. అలా చేయొద్దు. మనకు ఉన్నటువంటి మేజర్ సబ్జెక్టులు తొమ్మిది, ప్రతిరోజు తొమ్మిది సబ్జెక్టులు ఒక్క రివిజన్ కొట్టాల్సిందే. ఒక్కొక్క సబ్జెక్టుకి ఒకటిన్నర గంటలు పెట్టుకుంటే కూడా ఒకటిన్నర గంటలు పెట్టుకుంటే కూడా పదమూడున్నర గంటల్లో మన syllabus మొత్తాన్ని చదవచ్చు. నేను మీకు ఇచ్చేది కూడా అదే, పద్నాలుగు గంటలు షెడ్యూల్ మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. పద్నాలుగు గంటలు చదవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. అయితే మీరు గమనించండి, ప్రెజర్ వద్దు.
కొంతమంది రూముల్లో ఫ్రెండ్స్తో ఉండేటువంటి వాళ్ళు, ఇప్పుడు ఈ రోజు నేను ఒక లైవ్ ఎగ్జాంపుల్ చూసా. మన స్టూడెంట్ ఒక అమ్మాయికి ఈరోజు ఫైనల్ గ్రాండ్ టెస్ట్ పెడితే నూట ముప్పై మార్కులు వచ్చాయి. నూట ముప్పై మార్కులు వచ్చినటువంటి ఈ స్టూడెంట్ మొదట చేతులు షేక్ అవుతూనే ఉంది, మధ్యలో చూసినా కూడా ఏదో రకమైన ఫీలింగ్తో ఉంది, చివరిలో కూడా అదో రకమైన భయాందోళనతో మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. నా వల్ల కాలేదు సార్ అంటుంది. అసలు నేను చెప్పేది రివిజన్ టెస్ట్ కాదు, డివిజన్ టెస్ట్ కూడా కాదు, final grand test. Final grand టెస్ట్లో నూట ముప్పై మార్కులు వచ్చాయంటే ఇప్పుడు ఈ అమ్మాయికి అరవై ఐదు మార్కులు వచ్చినట్టే కదా. నూట ముప్పై బిట్లు పెట్టిందంటే ఈ అరవై ఐదు బిట్లు ఇక్కడ వచ్చిందిరా అంటే కనీసం అమ్మాయికి ఒక పద్దెనిమిది ఉన్నాయి TET లో. పద్దెనిమిది లెక్కేసుకుంటే కూడా మీరు ఒకసారి గమనించండి, ఎనభై మూడు మార్కులు వచ్చేస్తుంది ఇక్కడ ఈజీగా, స్టేట్ ర్యాంక్ వస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. ఈ పేపర్లోనే నీకు ఎనభై మూడు మార్కులు వచ్చినాయంటే రేపు DSC లో ఎంత కష్టంగా అయితే పేపర్ ఉండనే ఉండదు. మీరు ఒకసారి గమనించుకోండి. డిస్క్రిప్షన్లో మనం ఒక మోడల్కి పెట్టుంటున్నాం, ఒకసారి చూడండి, మీకు దాని గురించి ఒక ఐడియా వస్తుంది. దాంట్లో ఎంత ఎంత స్టాండర్డ్ మనం పెట్టున్నాం, ఎంత జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అందుకే నేను చెప్తున్నా మిత్రులారా, ఆఫ్లైన్లో కూడా ఈ రోజే స్టార్ట్ అయింది. ఆఫ్లైన్లో కూడా పన్నెండు గ్రాండ్ టెస్టులు ఈ రోజే స్టార్ట్ అయింది. ప్రతిరోజు ఏమొద్దు, ఇప్పుడు నేను మీకు syllabus ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ syllabus మాత్రమే చదువుకుంటూ ముందుకెళ్ళండి. ఇంకా కొంతమందికి హాల్ టికెట్లో ఎక్కడైతే రాస్తున్నారో అక్కడ వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి డౌట్స్ వస్తున్నాయి. ఏ జిల్లా అయితే రాస్తున్నారో జిల్లా పేరు రాస్తున్నారు, కంగారొద్దు, ఇబ్బంది పడద్దు. మ్యాక్సిమం ఇవన్నీ కూడా మనకు మనం పెట్టిన అప్లికేషన్లో సవరించబడతాయి. ఇంకో విషయం కూడా చెప్తున్నా, నిద్ర లేకుండా చదివేస్తున్నారు, చాలా పొరపాటు, చాలా పొరపాటు. నిద్ర లేకుండా చదివేస్తున్నారు. అసలు మనకు మైండ్ కనీసం మనం చదివింది అర్థం చేసుకునేటటువంటి శక్తి అయినా ఉండాలి కదా. కోడిగుడ్డు పొదగాలంటే ఇరవై ఒక్క రోజులు ఉండాలి కదా మనకు. మరి కోడిగుడ్డు పొదగాలంటే ఇరవై ఒక్క రోజులు ఉండాలి. మనం పదహైదు రోజులకే మనం కోడిగుడ్డును పగలగొట్టు చూస్తే అందులో రక్తపు ముద్దే ఉంటుంది, పెళ్ళెక్కడి నుంచి వస్తుంది? అదే రకంగానే నువ్వు చదివింది మైండ్ ఎనగ్రాములుగా న్యూరోగ్రాములుగా మార్చుకోవాలి. అది నీలో ఉండేటువంటి కాన్షియస్ మైండ్లో భద్రపరచాలి, అవసరానికి మళ్ళీ దాన్ని బయట పెట్టాలి కదా. ఇవన్నీ మీకు కూడా తెలుసు. అయితే ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అని తపన వద్దు, చాలా ఫ్రీగా ఉండండి. ఏడు గంటలు తక్కువ కాకుండా నిద్రపోండి. అందరి కథ నాకొద్దు, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా ఫీల్ అవ్వండి. లిమిటెడ్గా ఆహారం తీసుకోండి. మూడు పూటలు కాదు ఐదు పూటలు తినండి. ఎక్కువగా అనవసరంగా టీలు కాఫీలు తాగద్దు. అవసరానికి వచ్చినప్పుడు మాత్రమే ఒక టీ తాగు. రిలాక్స్ అవ్వడం కోసం మనకు చాలా టెక్నిక్స్ ఉన్నాయి. రిలాక్స్ అవ్వాలైనప్పుడంతా మెడిటేషన్ చేసుకోండి, నిద్రపోండి. ప్రతి గంటకు ఒకసారి అలా లేచి తిరగండి. సెల్ ఫోన్ ఆఫ్ చేసేసి చదవండి. కనీసం రోజుకి ఒక పది గంటల సేపు సెల్ ఫోన్ ఆఫ్లో పెట్టండి. ఆఫ్లో పెట్టినప్పుడు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు మనం చేసుకోవాల్సిందే. అసలు నిద్రే లేకుండా రాత్రి పన్నెండు దాకా మేలుకుంటారు, ఉదయాన్నే మూడున్నర నాలుగు లేసేస్తారు. ఎలా సాధ్యమవుతుంది?
ఎలా సాధ్యమవుతుంది? మళ్ళీ మధ్యలో ఏం చేస్తారంటే నిద్ర వస్తుంది, తూగుతారు, నీళ్లు కొట్టుకుంటారు, ఈ రకాలైన ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, టెన్షన్ లేకుండా ఈ సమయాన్ని మనం చదివితేనే వంద శాతం నీకు జాబ్ వస్తుంది. చిత్తూరు జిల్లాలో అద్భుతమైన పోస్టులు ఉన్నాయి. చదివేటోళ్ళు మొత్తము టాపర్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అప్లికేషన్ చూసి భయపడుతున్నారు, అప్లికేషన్ చూస్తే భయపడద్దు. లైవ్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, TET లో తక్కువ మార్కులు వచ్చినా కూడా DSC లో జాబ్ కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. TET లో ఎక్కువ మార్కులు వచ్చినా కూడా DSC లో చరిత్రలు పడిన వాళ్ళు కూడా మనకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు చేసే ప్రయాణం నాతో పాటు చాలా జాగ్రత్తగా, అంతే. ఒక గ్రాండ్ టెస్ట్ సండే మనం పూర్తి చేస్తాం. మండే ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా మీకు నేను షెడ్యూల్ ఇవన్నీ చదివేసి ఉంటారు మీరు. నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చదివేసిన తర్వాత మళ్ళీ ఈరోజు ఈ ఎగ్జామ్ రాసేసిన తర్వాత మళ్ళీ పడుకునేటప్పుడు ఈ సబ్జెక్టులు, ఈ బిట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అని ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బిట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, దీన్ని ఎలా అధిగమించాలి అని ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత మనం అద్భుతమైనటువంటి మెమరీని మనం పొందుతాం. నిన్న జరిగిన దాన్ని రోజుకి ఒక అర్ధ గంట చూడండి, ఒక అర్ధ గంట. ఎందుకంటే నేను మీకు ఈజీగా ఈ ఈ ట్వంటీ డేస్లోనే మీకు రమారమగా తీసుకున్నట్లయితే ఈ ట్వంటీ డేస్లోనే ప్రోగ్రామ్ మొత్తం ఎండ్ చేసేస్తాం. అంటే పదమూడో తారీఖు మనకి ఎగ్జామ్ ఉంది, మొదటి ఎగ్జామ్ ఉంది. మళ్ళీ పద్నాలుగు, పదహైదు, పదహారు లేదు, పదిహేడు తేదీ మళ్ళీ ఆ తర్వాత మనం స్టార్ట్ చేసుకుంటాం. కాబట్టి టెన్షన్ లేకుండా ఫ్రీ ఆఫ్ మైండ్తో మీకోసం మేము రోజు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తున్నాను, జాగ్రత్తలు చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైతే మార్కులు పొందు పొందాలనుకుంటారో వాళ్ళు టెన్షన్ నుంచి తగ్గించండి, సమయంగా నిద్రపోండి, అనవసరమైన వారితో వాగ్వాదాలొద్దు. అలా చేస్తే వంద శాతం మనం జాబ్ సాధిస్తాం. మనం డైరెక్ట్గా విషయంలోకి వచ్చినట్లయితే ఈరోజు కరెంట్ అఫైర్స్లో రెండు వేల ఇరవై ఐదు మార్చికి జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ చదవండి. ఇంకొక ముఖ్యమైన అప్డేట్ మీకు ఇస్తాను, గమనించండి. CONISTABLE పేపర్ వచ్చింది, మీరు అందరూ చూసుంటారు, చాలా జాగ్రత్తగా చూసుంటారు. CONISTABLE పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అన్ని మనం రోజు ఐదు బిట్లు పెడుతున్నాం కదా, ఈ ఐదు బిట్ల నుంచి వచ్చినట్టువే మొత్తం చూడండి. టోటల్గా ఐదు బిట్లలో నుంచి వచ్చినట్టువే దాదాపుగా ఇరవై నాలుగు ప్రశ్నలు వచ్చాయమ్మా దాంట్లో నుంచి. ఎక్కడి నుంచి మనం దీనికోసం తయారు చేయాలా? ఏ రోజు పేపర్ని ఆ రోజు ఆ రోజు ఆ రోజు తయారు చేసి వాట్సాప్లో పెడుతున్నాం కదా, నెలకు ఒక్కసారి పీడిఎఫ్లో మార్చి కూడా పెడుతున్నాం కదా. ఇప్పటికైనా మించిపోయింది లేదు, అవి వెతుకొని చదవండి, అవి వెతుకొని చదవండి. మార్చి రెండు వేల ఇరవై ఐదు చదవండి. దేశాలు, రాజధానులు, కరెన్సీలు ఇవి మనకు నిన్న చదివేసి ఉంటారు. ఈ రోజు చదవాల్సినటువంటి టాపిక్లో ఉండేటటువంటి అంశాలు ఒక్కసారి మీరు కానీ గమనించినట్లయితే ఇక్కడ మనకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించింది చదువుతారు.
భారత క్షిపణి వ్యవస్థ, త్రివిధ దళాల గురించి ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు మీరు కంప్లీట్ చేస్తుంటారు. ఎందుకంటే కొంతమంది నైట్ పడుకునేటప్పుడు కూడా ఈ పేపర్ చదివేసి రివిజన్ చేసుకుంటారు కాబట్టి క్షిపణి వ్యవస్థ పైన ఖచ్చితంగా బిట్ రావడానికి ఛాన్స్ ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. అదే రకంగా పిఐఏలో విద్యా విధానం, హర్టా కమిటీ, హంటర్, ఆ తర్వాత సార్జెంట్ కమిషన్, సంజ్ఞానాత్మక వికాసము, కోల్బర్గ్ మాత్రం PSYCHOLOGY చదువుతారు. TELUGUలో ఆరో తరగతిలో ఉండేటటువంటి కవి పరిచయాలు, ఇతివృత్తాలు చదువుతారు, పాత్రలు, ప్రక్రియలు, నేపథ్యాలు, సందర్భాలు, విద్యా ప్రమాణాలు చదువుతారు. మెథడాలజీలో భాషా సమాజం గురించి చదువుతారు. ఆ తర్వాత నిన్న చదివిందే ఏది ఇంగ్లీష్లో ఎస్ఏఎస్ట్, నావలిస్ట్, డ్రామటిస్ట్, పోయిట్స్ చదువుతారు. ఆ తర్వాత మనకు మ్యాథ్స్లో భిన్నాలు, దాని పట్ల కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. సైన్స్లో విద్యుత్ వలయాల నుంచి బలం వరకు నైన్త్ క్లాస్ వరకు కవర్ చేసుకోండి. సైన్స్ సోషల్ అన్లిమిటెడ్గా ఉంటుంది, భయపడద్దు, అన్లిమిటెడ్గా ఉంటుంది. దానికి పరిష్కారం ఏమంటే మనం ఇచ్చేటటువంటి DAILY TESTS ఉంది కదా, ఆ డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు మీరు బాగా చదువుంటారు. ఫైనల్గా ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి రివిజన్ టెస్ట్లో ఉండే సైన్స్ సోషల్ బిట్లు ఎక్కువగా జతపరిచేటట్లుగా సరైంది సరికానిది మీరు CONISTABLE పేపర్లో కూడా చూసుంటారు. దిమ్మ తిరిగే బిట్లు ఇచ్చాడు. పేపర్ ఈజీగా ఉండదు, చాలా టఫ్గా ఉంటుంది. దిమ్మ తిరిగే బిట్లు ఇచ్చాడు కాబట్టి దానికి అట్లా అందుకే నేను అంత టఫ్గా పేపర్ ఎందుకు రెడీ చేశాను అనుకున్నారు. రేపు మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు నేనే గుర్తుకొస్తా. ఇంత కఠినంగా పేపర్ తయారు చేయొచ్చు అంటే తయారు చేయొచ్చు, మనకు సాధ్యమైంది, అది మీకు కూడా సాధ్యమవుతుంది. ఒక్కసారి మీరు చాలా జాగ్రత్తగా దాన్ని గమనించండి. ఆ తర్వాత సోషల్కి వస్తే సౌర కుటుంబం నుంచి భారతదేశ శీతోష్ణస్థితి వరకు ఇవే చదవండి. ఆ తర్వాత సైన్స్లో ఉండేటటువంటి స్వభావము, విద్యా ప్రమాణాలు, సహసంబంధాలు అనేటువంటి టాపిక్ మాత్రమే, దీన్ని మాత్రమే చదవండి, ఇది మాత్రమే చదవండి, ఇంకేమొద్దు. దీనిపైన ఈ రోజు రాత్రికి మొత్తం కసరత్తు చేసేసి రాత్రి పడుకునేటప్పుడు వీలైతే ఇంకా బాగా చదువుతానంటే రాత్రి చేసేసి దీన్ని ఒకసారి రివిజన్ చేసి, నేను ఇచ్చేటటువంటి నూట అరవై బిట్లు ఉన్నాయి కదా, పేపర్ కూడా పీడిఎఫ్ పేపర్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, చదువు. నీకు అవకాశం ఉంటే ఇక్కడ నుంచి పేపర్లు తప్పించుకో, లేదనుకుంటే మీకు దాంట్లో పెట్టున్నాను కదా, దాంట్లో చూడండి మీకు SYLLABUS పెట్టుంటాను ఒకటి, ఎగ్జామ్ అప్లోడ్ చేస్తాను రెండు, పీడిఎఫ్ పెట్టుంటాను మూడు, ఆ పీడిఎఫ్తో పాటు కీ పెట్టుంటాను నాలుగు, దీంతో పాటు ఫైనల్గా ఇక్కడ వచ్చేదంటే వాటిల్లో నేను మ్యాథ్స్ సొల్యూషన్స్ కూడా పెట్టుంటాను, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా. ఇవన్నీ ఉంటాయి, నువ్వు గమనించుకోవాలి. నువ్వు గమనించుకుని దాన్ని పరిశీలిస్తే వంద శాతం అయినా కూడా ఇవన్నీ కూడా ఎందుకు మీకు అంత తక్కువకి ఇస్తున్నాను, త్రీ నైంటీ నైన్కి ఎందుకు ఇస్తున్నాను అంటే ఒక సర్వీస్ మోటో మిమ్మల్ని అందరూ ఉపయోగించుకోవాలి కోసమే. కాబట్టి ఈ రోజు ఈ టార్గెట్ మీరు కంప్లీట్ చేస్తే తర్వాత టాపిక్ టాపిక్తో మీతో కలుస్తాను. Good luck.